Good evening. And ఈరోజు టాపిక్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్నమాట. అండ్ ప్రతి ఒక్కరు ఇంట్లో ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క లేడీస్ జనరల్గా ఈ టైప్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు కాబట్టి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అని అనిపించింది. అండ్ మీరు అందరూ ఇది పాటిస్తే మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. సో జనరల్గా లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే menstrual period. Okay, so every month they suffer with the menstrual different types of complications in the menstrual period. కొంతమందికు చాలా హ్యూజ్ మెన్స్ట్రల్ పెయిన్ ఉంటుంది, ఇంకో కొంతమందికు క్రాంప్స్ వస్తాయి, ఇంకో కొంతమందికి జనరల్గా మనకు బ్లడ్ క్లాట్స్ అన్నీ పడతాయి. అండ్ ఇంకో కొంతమందికి ఎట్లా ఉంటాయంటే like due to this kind of complications they get severe severe back pain and చాలా బ్యాక్ పెయిన్ ఉంటాయి అన్నమాట. అండ్ భరించుకోలేక వాళ్ళ again they will rush to a doctor and doctor దగ్గరికి వెళ్ళి again injections, different types of tablets, again అవసరం వస్తే మనకు సలైన్ కూడా పెట్టాల్సి అవుతుంది. ఇది అన్నీ చేయాల్సి అవుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలు ఒకరు పాటించారంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతుంది. అండ్ ఇన్ కేస్ ఒకరికి చాలా రోజుల నుంచి మెన్స్ట్రువల్ పీరియడ్ బాగా ఇరెగ్యులర్గా ఉంది అంటే అది కూడా రెగ్యులరైజ్ అవుతుంది. అండ్ స్పెషల్గా ఎవరికైనా సరే క్లాట్స్ వస్తుంది అంటే క్లాట్స్ కూడా తగ్గిపోతుంది. అండ్ ఈ టైపు మెన్స్ట్రువల్ పెయిన్ ఎంత సివియర్ పెయిన్ ఉన్నా సరే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు తగ్గిపోతుంది. So this is one of the specific remedy and specially నా ఉద్దేశంలో ప్రతి ఒక్క లేడీస్ ఇంట్లో ఇది పాటించాలి. అండ్ పాటించిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా వచ్చిందని నాకు మీరు జస్ట్ కమెంట్ బాక్స్లో మీరు పోస్ట్ చేయొచ్చు. And <clears throat> it will give me one sort of encouragement for my videos. And apart from that, in case ఇది అన్నీ మీరు పాటించిన తర్వాత వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడవచ్చు. Nine zero one four double zero five double nine four, that is my number. And ఈ నెంబర్కు మీరు కాల్ చేసి కూడా మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేయొచ్చు. And apart from that, I tell you one thing, like we have all sort of natural treatment for all sort of gynecological problems. So gynec problems ఏది ఉన్నా సరే మన దగ్గర ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అండ్ దానిలో స్పెషల్గా వైట్ డిశ్చార్జ్, లేకపోతే వజినైటిస్, ఆర్ ఎల్స్ మేబీ వాళ్ళకు severe cramps or maybe like uterine tumor or like fibroids, లేకపోతే మనకు ఓవరియన్ సిస్ట్, పీసీఓడి, పీసీఓఎస్, ఇది ఏ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనకు hundred to hundred percent curable treatment ఉంది. అండ్ ఈ ట్రీట్మెంట్ ఎవరైనా సరే తీసుకుంటే without side effect it will be cure. And ఎవరికైనా సరే అవసరం ఉన్నప్పుడు నా క్లినిక్ మీరు <clears throat> visit చేయొచ్చు and without any side effects it will be cure. And apart from that, specially most of the ladies, they suffer with the menopausal syndromes. So ఎప్పుడైనా సరే మనకు forty two to forty five లోపల మనకు సపోజ్ ఒకరికి మెన్స్ట్రువల్ పీరియడ్ ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత అగైన్ వాళ్ళకు రకరకాల సిమ్టమ్స్ అన్ని డెవలప్ అయిపోతుంది. అండ్ మోస్ట్లీ ఎక్కువగా నేను చూశాను లైక్ మెడ నొప్పి అండ్ మోకాలు నొప్పి and chest pain and severe pain in the abdomen, even pain pain in the different types of regions in the body, like maybe joint pains, అన్ని రకాల జాయింట్ పెయిన్స్ కూడా డెవలప్ అయిపోవడం, లేకపోతే వాళ్ళకు స్పెషల్గా రాత్రిలో నిద్ర పట్టకపోవడం అండ్ చాలాసారి ఫ్రీక్వెంట్ యూరినేషన్ రావడం, దాంతోపాటు గ్యాస్ కూడా పెరిగిపోతుంది. అండ్ స్పెషల్గా వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ కొంతమందికి వెయిట్ కూడా పెరిగిపోతుంది. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు I have only one single medicine treatment. Only ఒక్క మెడిసిన్ ద్వారా <clears throat> మన దగ్గర ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఈ కంప్లీట్ సిండ్రోమ్స్కి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. అండ్ ఒక్క సింగిల్ మెడిసిన్ ద్వారా కూడా ఈ కంప్లీట్ ప్రాబ్లమ్స్ మీకు తగ్గిపోతుంది అనమాట. సో ఎవరికైనా ఈ టైప్ అవసరం ఉన్నప్పుడు నా క్లినిక్కు రావచ్చు. బట్ ఈరోజు నేను చెప్పిన remedy అయితే it's one of the wonderful remedy in my experience, in my clinical practice. And most of the people ఎవరెవరు నా దగ్గరికి వచ్చారో వాళ్ళ ఈ మెడిసిన్స్, ఈ టైప్ చిట్కాలు ఎవరైనా పాటించారంటే వాళ్ళకు hundred hundred to hundred percent వాళ్ళకు రిలీఫ్ వచ్చేసింది and they are leading the happy life during the menstrual period. Okay, so that is nothing. So that is మనకు ఈ తెలుగులో మనం గోంగూర అని అంటాం. ఈ గోంగూర ఆకు మీరు ఏం చేయాలంటే ఈ ఆకు ఫైవ్ టు టెన్ లీవ్స్ మీరు తీసుకోండి, అంటే పది ఆకులు తీసుకోండి, ఒక గ్లాస్ వాటర్ వేయండి. వాటర్ వేసేసి మీరు ఏం చేయాలంటే అది బాయిల్ చేయాలి. యాక్చువల్గా అర్లీ మార్నింగ్ మీరు బాయిల్ చేసేసి ఆ వాటర్ తాగేయండి, ఆకు మాత్రం మీరు పడేయండి, అంతే. So this is one of the very very specific remedy for the menstrual periods. And apart from that, huge menstrual cramp and huge menstrual pain, and దాంతో పాటు మీకు యూట్రస్లో ఎనీ సార్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే this will take care. And ఇది one of the best remedy in the naturopathy. మీరు పాటించి చూడండి. మీకు సపోజ్ సివియర్ పెయిన్ వస్తుంది లేకపోతే క్లాట్ పీసెస్ వస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. అండ్ ఈవెన్ యూట్రైన్ ట్యూమర్ ఉన్నా సరే కూడా తగ్గడం అవకాశం ఉంది, but not in one time or two times. మీరు కొన్ని నెల ఇది వాడితే అప్పుడు మాత్రం తగ్గడం అవకాశం ఉంది. It will take time. Okay, దాని గురించి మనకు ఓపిక ఉండాలి. అండ్ ఓపికతో మనం ఎవ్రీ మంత్ ఇది యూజ్ చేసామనుకో hundred to percent hundred percent within three to four months of time మీది అన్ని రకాల యూట్రైన్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతుంది అనమాట. Okay, so thank you so much for today, and I hope you all will use this remedy. And in case దీని మీద మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్ ఉంటే మీరు నాకు నా ఫోన్ నెంబర్ కాల్ చేసి నాకు అడగవచ్చు. And I will be happy to answer you for all your problems. So thank you so much. And if you have any queries, you can call me on my mobile number nine zero one four double zero five double nine. Thank you.